Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ ప్రజల నుంచి రెండు వందల ముప్పై ఒక్క అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో మాట్లాడుతూ, ప్రజల నుంచి వచ్చిన అర్జీలను ఆయా శాఖల అధికారులు సత్వరం పరిష్కరించేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన వినతులను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. జిల్లాలోని అన్ని శాఖల హెచ్ఓడిఎస్ నెలవారీ కార్యాచరణ ప్రణాళిక నివేదికలు నిర్దేశించిన లక్ష్యాలను అధిగమించాలి. నెలాఖరు నాటికి నూరు శాతం లక్ష్యాన్ని సాధించాలని అధికారులను ఆదేశించారు. పీజీఆర్ఎస్లో వచ్చిన వినతులు D R O, special deputy collector, R D O ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని పరిష్కరించే విధంగా ఉండాలని ఆదేశించారు. రెవెన్యూ, సర్వే, పోలీస్, పంచాయతీరాజ్ మరియు ఏపీఎస్పీ డిసిఎల్ విభాగాలు అత్యధిక గ్రీవెన్స్లో పెండింగ్లో ఉన్నాయని తెలిపారు.
దౌర్జన్యం చేయాలంటే దౌర్జన్యం బాగుండదు. మనం అంటే వేచిన తొంభై ఎనిమిది కుమారి కుమారి. తొంభై ఎనిమిది కుమారి. కుమారి.